ముప్పై ఒక్క లక్షలు ఇల్ల పట్టాలి మేనిఫెస్టో లేవు ప్రతి ఒక్కరికి కూడా నేను సందర్భంగా నేను మనం చేసేది ఒకటి రోజు ఉన్న పరిస్థితుల దృష్ట్యా ఏ మేరకు చేయగలుగుతామో ఆ మేరకు నేను చెప్పగలుగుతున్నా అబద్ధాలతో చదవడం పోటీ పడదలుచుకోలేదు ఇంకా అంటే అది అబద్ధాలను తెలిసినప్పుడు ఆ అబద్ధాలతో పోటీ పడిన కాబట్టి చేయగలి మాత్రమే జగన్ చెప్తా ఏ వసూలుగా ఉన్నా కూడా ఇంకొక మాట కూడా మళ్ళీ చెప్తాము ఏ వసూలుగా ఉన్నా కూడా జగన్ ప్రతి పేదవాడి కోసం అడుగులు ఖచ్చితంగా వేస్తారు అని మాత్రం ఈ సందర్భంగా ఖచ్చితంగా తెలియజేస్తాము పేదవాడికి మంచి చేసే విషయం చంద్రబాబు నాయుడు ఒకటే ఒక విషయం చెప్తా ఉన్నా జగన్ అబద్ధ లాడు జగన్ మోసింది చేయలేకపోతే చేయలేనని చెప్తాడు అప్పటి జగన్ ఎప్పుడు అబద్ధ జగన్ ఎప్పుడు మోసింది పేదలకు ప్రేమించే విషయంలో పేదలను అభిమానించే విషయంలో మేనిఫెస్టోలో పెట్టినా పెట్టకపోయినా జగన్ వేసిన అడుగు ఈరోజు ఈ మాటలన్నీ కూడా నేను చెబుతూ ఒకటి ఒక విషయం చెప్తా ఉన్నా జగన్ అబద్ధ నాడు జగన్ మోసం చేయలేకపోతే చేయలేదని చెప్తాడు తప్పు నుంచి ైబ్ టు సోషల్ టీవీ తెలుగు ఫర్ మోర్ వీడియోస్ ఫర్ ఫాస్టర్ అప్డేట్స్